ప్రభుత్వ మెడికల్ కళాశాల ముందు నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టిన వైసీపీ నేతలు. నేటి కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేసేందుకు తీసుకున్న నిర్ణయం తక్షణమే విడనాడాలని నేడు పాడేరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆధ్వర్యంలో పాడేరు వైసీపీ క్యాంపు కార్యాలయం నుండి ప్రభుత్వ మెడికల్ కళాశాల వరకు ర్యాలీ చేపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.
అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాయి. ఈ రోజు ప్రభుత్వ పరంగా పనిచేస్తున్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా ఈ రోజు నిర్వీర్యం చేసే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. దానిలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు 2019 సంవత్సరంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అంటే ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి అని ఒక గొప్ప ఉద్దేశంతోనే 17 మెడికల్ కాలేజీలని ప్రవేశపెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అనేది మేమంతా కూడా చెప్తా ఉన్నాం. సో అలాంటి మెడికల్ కాలేజెస్ లో 5 మెడికల్ కాలేజీలు ఆయన టెన్యూర్ లోనే 2023-24 సంవత్సరంలోనే క్లాసెస్ అన్ని ప్రారంభోత్సవం జరిగి అవన్నీ కూడా రన్నింగ్ లో ఉన్నాయి. అండ్ అదే విధంగా 2024 ఎలక్షన్ అయిపోయిన తర్వాత పులివెందుల, అదే విధంగా పాడేరు మెడికల్ కాలేజీలు కూడా రెడీ అయ్యే పరిస్థితి మనంతా కూడా చూస్తాం. మిగిలిన 10 మెడికల్ కాలేజీలు 2 ఫేజెస్ లో ఈరోజు పీపీపీ పద్ధతిలోని ప్రైవేటైజేషన్ చేయడానికి ఈ రోజు ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని ఈ రోజు కూటమి ప్రభుత్వం ఈ రోజు ముందుకు వెళ్తా ఉంది. ఈ రోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రైవేటీకరణ వద్దు, ఈ ప్రభుత్వమే దీన్ని కొనసాగించాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు, ర్యాలీలు చేస్తున్నప్పటికీ కూడా.